ప్రభుత్వ జూనియర్ గర్ల్స్ కళాశాల జగిత్యాల. ఆటో నడిపే నారాయణ బిడ్డ ఇదే కాలేజీలో చదువుతుంది. ఇనుప సామాన్లు కొంటమని ఊరూర తిరిగే రహిమాన్ బిడ్డ కూడా ఇదే కాలేజీలో చదువుతుంది. కూరగాయలు అమ్ముకునే లచ్చవ్వ బిడ్డ కూడా ఈ కాలేజీలోనే చదువుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందిన అట్టడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లలందరూ ఇదే కాలేజీలో చదువుతుండ్రు. తల్లిదండ్రులు ఇరవై నాలుగు గంటలు కష్టపడి తమ పిల్లల్ని ప్రయోజకులను చేయాలనే ఉద్దేశంతో ప్రైవేట్ కాలేజీలకు పంపలేక గవర్నమెంట్ కళాశాలలకు పంపి ప్రయోజకులను చేయాలనే ఒక తాపత్రయంతో ఈ కళాశాలలకు పంపుతున్నారు. ప్రభుత్వ జూనియర్ గర్ల్స్ కళాశాల జగిత్యాల ఆరు వందల తొంభై ఎనిమిది మంది విద్యార్థులు. ఈ కళాశాలలో ఆరు వందల తొంభై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. పది గ్రూపులు ఉన్నాయి. హెచ్ఈసి, సిఈసి, బైపీసీ, ఎంపీసీ, మిగతా వొకేషనల్ కోర్సుల్లో విద్యార్థులు అభ్య విద్యను అభ్యసిస్తున్నారు. ఇక్కడ వృత్తి విద్యా కోర్సుల్లో కూడా విద్యార్థులు ఉన్నారు. ఉర్దూ, తెలుగు మీడియంలో బోధిస్తున్నారు.